అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. కంచం చెంబు బయట పడేసి రాయిరప్ప లోపటేసుకున్నట్టు అయిందక్క. ఏమో ఇరవై ఐదు వందలు ఇస్తారు, ఐదు వందలకే గ్యాస్ బుడ్డి ఇస్తారు, బస్సు ఫ్రీ అన్నారని వీళ్ళ కోటేస్తే బాగానే ముంచిండ్రని ఇప్పుడు నెత్తుకొట్టుకుంటారు తెలంగాణ ఓటర్లు. ఇక ఏడికి పోయినా కాంగ్రెస్ వాళ్ళను నిలదీయని జనాలు ఉంటలేరు. ఇక కావాలంటే చూడుండ్రు మీరే. అందరికీ రుణమాఫీ చేసినాం, వందకు రెండు వందల శాతం రుణమాఫీ చేసి అన్న మాట నిలబెట్టుకున్నాం అని మస్తు వేకుతాండ్రు కాంగ్రెస్ వాళ్ళు. మరి రుణమాఫీ కాలేదని ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లీడర్లను ఎందుకు నిలదీస్తుండ్రో వాళ్ళే చెప్పాలి. ఊర్లో నూరు మంది ఉంటే నలభై మందికి కూడా రుణమాఫీ కాలేదు, ఇదెక్కడి పద్ధతి అని తుంగతుర్తిలో mla mandula samel రౌండప్ చేసి ఎట్లా నిలదీస్తుండ్రో చూడుండ్రి.
మాట అన్నారు కదా సార్, రెండు లక్షలు మాయపన్నారు కదా, మరి అన్నప్పుడు మాట అంటున్నప్పుడే ఉండాలి అని చేయలేదు. చేయకపోతే ఈ జనంతోటి తట్టుకోలేక మాటలు కూతలు పడలేక అని ఉంది.
కావాయ కావాయని మా బాధ. అయిన వాళ్ళు మంచిగురు, కానోళ్ళ పరిస్థితి కావాయ కావాయ అనేది ఇది.
చేస్తేనేమో చేయరు, రెండు లేకపోతే కాదు. నువ్వు రెండు అన్నావు, రెండే చెయ్యి, రెండున్నా రెండున్నరున్నా మూడున్నా చెయ్యకు. సర్పంచ్ ఓటు వీళ్ళు ఒక్కటి కూడా పడదు.
మహిళా రైతులు అడిగే క్వశ్చన్లకు జవాబులు చెప్పలేక నీళ్లు నమిలిండు సామియలన్న. సగం మందికి అయింది, సగం మందికి కాలే, రుణమాఫీ ఎవరికి చేసిండ్రని గొప్పలు చెప్పుకుంటుర్రయ్యా అనుకుంటా నూతనకల్ మండలం వెంకేపల్లి మహిళలంతా మండిపడ్డారు. ఇట్లనే ఉంటే అచ్చే సర్పంచ్ ఓట్లల్లా ఒక్క ఓటు కూడా మీకు పడదని ముఖం పట్టుకొనే చెప్పిండ్రు. అంటే ఎంత రగిలిపోయి ఉన్నారో జనాల నిలదీతలు చూస్తే అర్థమైతుంది. కానీ విజయోత్సవాలని క్లౌడ్ నైన్లో ఊరేగుతున్న సీఎం సార్కైతే తెలుస్తలేదు.